అసెంబ్లీలో అల్లు అర్జునే ఈ చావు కారణం, పెద్ద పెద్ద సినిమా నటులు పోయిండ్రు, పరామర్శించిండ్రు, ఆ బిడ్డను చూడనీకి ఒక్కడన్నా పోయిండా అని అన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఆ బిడ్డను చూడనీకి మీరు పోయిండ్రా? 40 మంది విద్యార్థిని విద్యార్థులు కేవలం తీసుకునే ఆహారంలో నాణ్యత లోపించడం వల్ల చచ్చిపోయిండ్రు. మీ గుండె అప్పుడు కరగలేదా? మీరే కదా దీనికి బాధ్యులు. ఎంతమంది పిల్లల్ని మీరు పరామర్శించడానికి పోయినరు? దిల్సుఖ్ నగర్లో లా చదువుతున్న ఒక విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో అక్కడ ఉన్న కన్సల్టెన్సీ ఆఫీస్లో ఉరేసుకొని చచ్చిపోయింది. తనకు పైన టాప్ ఉంది, కింద ప్యాంటు లేదు. ఇంతవరకు దానికి సంబంధించిన న్యాయం ఇంతవరకు కూడా జరగదు. మీరు పెట్టిన ఫ్రీ బస్ వల్ల ఎంతో రద్దీ ఎక్కువైపోయి బస్సుల సంఖ్య తక్కువైపోయి ఫుట్ బోర్డ్ మీద నిలబడ్డప్పుడు కాలు స్లిప్ అయి బస్సు పయ్య కింద పడి చచ్చిపోయిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? వాళ్ళ ఇంటికి పోయి మీరు పరామర్శించరా? రాష్ట్రం అంతా కూడా రచ్చరచ్చ ఒకటే చర్చ, అల్లు అర్జున్ వర్సెస్ అనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి. వాళ్ళిద్దరి మధ్య కూడా మరి ఇప్పుడు ఒక సంభాషణ అయితే జరిగింది. అక్కడ అసెంబ్లీ నుండి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ గారు. ఇదంతా కూడా ఇప్పుడు రాష్ట్రంలో ఒక గందరగోళమైన పరిస్థితిని అయితే సృష్టించిందని చెప్పవచ్చు. మరి వాస్తవ అవాస్తవాలను చూసుకుంటే, తప్పు ఒప్పులను చూసుకుంటే తప్పెవరిది ఒప్పెవరిది? సరే, అందరికీ తెలిసిన ఇన్సిడెంట్లే. ఇక్కడ అల్లు అర్జున్ వెళ్ళడము, ఇక అక్కడ తొక్కిసలాట జరగడము, ఆ మహిళ చనిపోవడం. అసలు అల్లు అర్జున్ ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదో ఒక రకంగా అల్లు అర్జునే ఈ చావుకు కారణం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు. నేను కావాలని ఎక్కడ కూడా చేయలేదు, ఆ చనిపోయిన విషయం నాకు తెలియలేదని అల్లు అర్జున్ గారు ఆయన వాదనని చెప్పుకున్నాడు. ఒకసారి మనం చర్చించుకోవాల్సిన అంశాలు ఏంటంటే, నిజంగా అల్లు అర్జునే ఈ చావుకు పరోక్షంగా, సరే ప్రత్యక్షంగా ఆయన కాదు, పరోక్షంగా ఆయన కారకుడా? సరే, ఒకవేళ ఆయన పరోక్షంగా కారకుడా అంటే, సరే అల్లు అర్జున్ వెళ్ళడం వల్లే అక్కడ క్రౌడ్ వచ్చింది కనుక ఏదో ఒక రకంగా ఎక్కడో ఒక మూలన అల్లు అర్జున్ కారకుడు అవుతాడు. ఓకే, ఇది ఒప్పుకునే విషయం. మరి అల్లు అర్జున్ చావు కారకుడైతే ఈ అంశాన్ని అసెంబ్లీలో చర్చించవచ్చా? ఫస్ట్ పాయింట్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అల్లు అర్జునే ఈ చావు కారణం, పెద్ద పెద్ద సినిమా నటులు పోయిండ్రు, పరామర్శించిండ్రు, ఆ బిడ్డను చూడనీకి ఒక్కడన్నా పోయిండా అని అన్నాడు. రేవంత్ రెడ్డి గారు ఆ బిడ్డను చూడనీకి మీరు పోయిండ్రా? ఆ బిడ్డను చూడనీకి మీరు పోయిండ్రా? ఆ బిడ్డను చూడనీకి మీరు పోయిండ్రా? ఇంకా 4 సార్లు అడుగుతా, ఆ బిడ్డను చూడనీకి మీరు పోయిండ్రా? ఇదే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు ఎన్నుకోబడ్డ మీరు పదవులలో కూసబెట్టుకున్న మీ మంత్రులు ఒక్కడైనా పోయిండా ఆ బిడ్డను చూడనీకి? ఎమ్మెల్యేలు పోయిండ్రా?